అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం.
ఫిబ్రవరి 26న మహాశివరాత్రి పర్వదినం వస్తుంది.
శివరాత్రి పూజ అంటే మనందరికీ తెలుసు, పూజ, అభిషేకము, జాగరణ.
అంతటి వేగంగా వరాలు ఇచ్చే దేవుడు మరొకరు లేరు.
అయితే శివరాత్రి అనే వ్రతం ఒకటి ఉంది. అది అమ్మవారు రహస్యంగా చెప్పబడినటువంటి వ్రతం.
అయితే అది మహాశివరాత్రి ముందు 11 సోమవారాలు కానీ, 9 సోమవారాలు కానీ, లేదా కనీసం 5 సోమవారాలైనా ఈ వ్రతాన్ని మనం ఆచరించాలి.
ఇప్పుడు ఈ సంవత్సరం మనకి 5 సోమవారాలు అందుబాటులో ఉన్నాయి.
ఈ వ్రతం రేపు సోమవారం నుంచి 5 సోమవారాలు చేయాలి. శివుడి పంచముఖాలు తలుచుకుంటూ ఈ వ్రతం ఆచరించాలి.
శివుని పంచముఖాలు అంటే సద్యోజాతం, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశాన్య.
ఒక్కొక్క సోమవారం ఒక్కొక్క ముఖం తలుచుకుంటూ రుద్రసూక్తం నమక చమకాలతో ప్రాతకాలమును కానీ లేదా సాయంకాలం కానీ ఎవరి శక్తి మేర వాళ్ళు ఆవు పాలతో కానీ, పళ్ళరసాలతో కానీ, లేదా కనీసం నీళ్ళతో కానీ అభిషేకం చేయాలి. తరువాత పొంగల్ నైవేద్యం పెట్టాలి.
ఈ 5 సోమవారాలు ఇలా చేసిన తర్వాత శివరాత్రి రోజున మనకు తెలుసు కదా, యథాతథంగా పూజ అనేది చేసుకున్నట్లయితే శివరాత్రి వ్రతం అనేది మనం సంపూర్ణంగా చేసిన ఫలితం అయితే మనకు దక్కుతుంది. అమ్మవారు రహస్యంగా చెప్పిన వ్రతం.
అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా ఈ వ్రతాన్ని ఆచరిద్దాం. ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.